హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను. ఇవాళ అయితే మేము సీత మన కొండకు వచ్చాము. మా ఫ్రెండ్స్ అయితే వెనకాల వస్తున్నారు. మా ఫ్రెండ్ గాడికి పెళ్ళి ఉందన్నమాట. ఆ పెళ్ళికి కర్రలు నరకాలి అనేసి చెప్తే కబురు పెడితే వచ్చామన్నమాట. ఇంకా సగం దూరం వచ్చాము. కొంతమంది అయితే పైకి వెళ్ళిపోయి ఉన్నారు. చూసారండి, నేనైతే ఇదిగో ఇలాంటి కత్తి పట్టేసుకున్నాను. ఈ కత్తితోటి ఇంకా చెట్లుని నరకడమే. వచ్చేసాము కొండపైకి అయితే వచ్చేసాము సగం దూరంకి. మన వాళ్ళైతే వచ్చేస్తున్నారు వెనకాల నుంచి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, వీడియోలో వెళ్ళిపోదాం.
మనాడు తెగ అమ్మాయిల గురించి పొగిడేస్తున్నాడు.
లొంక బలి అని చెప్తున్నాం రా.
ఉన్నాడు ఉన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇది బలియాగూడ చేస్తున్నాము, బలియాగూడ చేస్తున్నాము. ఇది మన ఒడియా భాషతో లొంక బలి అంటారు దీనికి.
లొంక బలి అంటారు.
చూస్తున్నారు కదా ఎలా పిల్ల పుట్టుపర్ చేసినదో, ఎలా పిల్ల పుట్టుపర్ చేసినదో.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
హలో అండి, మన ఏజెన్సీ కొండలకు వస్తే అయితే ఇదిగో ఇలాంటి కొండ జీడి పళ్ళు కనబడతాయి. ఇక్కడైతే చాలా పండిపోయి ఉన్నాయి.
బారి బలి అమ్మ సరిగా ఔడియా అమ్మ.
ఇది అనమాట ఇలాగుంటుంది కొండ జీడి పండు. ఇది కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది.
చూడండి, మనం ఇలా తీస్తాం, పిక్కలు పీకి జల్లేసి ఇది కాల్చాలి. ఇప్పుడు మనాలైతే ఎప్పుడు తింటాం రా కాలిస్తే అన్నట్టు. ఏదో మనాడైతే చేయి పట్టేసి ఉన్నాడు.
ఇక్కడైతే కర్రలు పెట్టేసాడు మావాడు.
ఏదో గింజలు తీస్తున్నారు మన వాళ్ళైతే. ఫ్రంట్ కెమెరా నాకి రే, ఫ్రంట్ నాకి.
మావాడైతే గింజ పండు తీసేస్తున్నాడు అనమాట. ఇప్పుడు కాల్చడానికి కర్రలు అయితే అక్కడ పెడుతున్నాడు. ఇక్కడైతే కర్రలు పెట్టేసాడు మావాడు. అయితే చాలా తీసారు. ఎవరు చిన్నపిల్లలు కూడా కొండకు రారు కదా, అందుకనే చాలా ఉన్నాయన్నమాట చెట్లకి.
మాలైతే మొత్తం తీసేశారు. ఈ పిక్కలు దేనికి పనికి వస్తాయంటే చెప్తాను. మనకి కాలు పగిలిపోతుంటది కదా, అది లోపల రసం అనమాట. రసము ఇక్కడ కన్నం చేసి ఆ రసం తీసి అక్కడ రాసుకుంటే తగ్గిపోద్ది అనమాట. ఇది కూడా ఒక ఆయుర్వేదిక్ మందే. వాళ్ళు అయితే దోశలు కూడా వాడుతుంటారు
మనవాడు కాల్చడానికి గడ్డి పీకేస్తున్నాడు. ఇగో ఇప్పుడు అగ్గిపెట్టి ఇస్తున్నాను, మనవాడు కాలుస్తాడు ఇప్పుడు.
కదా.
చూడరా ఎలా అగ్గి కాలింది. అడ్డా పిక్కలు కూడా పెట్టండి రా అందులో.
చూసారా అండి, అదే అండి శ్రీ సీతమ్మ కొండ. ఆ పైకి వెళ్తే లొకేషన్ అయితే చాలా బాగా కనబడుతుంది. కానీ ఆ పైకి వెళ్ళాలంటే ఇంకో గంట రెండు గంటలు పడుతుంది. మా వాళ్ళు అయితే అగ్గి పెట్టేశారు, ఇంకా ఇది కాలుస్తారనమాట. ఒక రెండు మూడు సంవత్సరం అవుతుంది నేనైతే ఇంకా తినలేదు ఇది. ఇప్పుడు కాలిస్తే టేస్ట్ చేయవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇది సిఐడి అంటారు ఒడియాతో.
అడ్డా పిక్కలు రా, యాడి కాదు అడ్డా పిక్కలు అది. ఇగో మనవాడు అడ్డా పిక్కలు తీస్తాడు.
మనవాడైతే చెట్టుకు ఎక్కేసాడు అనమాట. ఆడు దేనికోసం ఎక్కాడంటే అడ్డపిక్కల కోసం చెట్టుకు ఎక్కేసాడు అనమాట. మనవాడు తీస్తున్నాడు. మనవాడైతే అడ్డపిక్కలు తెచ్చాడు, ఇలాగే ఉంటుంది అడ్డపిక్కలు అనమాట. మన వాళ్ళైతే అడ్డపిక్కలు జీడి పిక్కలు అయితే పెట్టేశారు అగ్గికి. ఇంకో ఇది ఐదు నిమిషం పోతే ఇంకా కాలిపోద్ది, తినేయడమే. మనవాడైతే తీసాడు. ఇదిగో ఇలా ఉంటుందండి అడ్డపిక్కలు లోపల. ఇది తొక్క మాత్రమే, ఈ లోపలదైతే ఇదిగో ఇది ఇదే తింట.
మంచి రుచిగా ఉంటుంది.
మనోడైతే ఆల్రెడీ టేస్ట్ చూస్తున్నాడు.
బాగుందిరా.
మనోడైతే తీస్తున్నాడు. అది వేడిగా ఉండడం వల్ల ఆడు తీయలేకపోతున్నాడు. ఇదిగో ఇలా ఉంటుంది.
ఇదిగో మన వాళ్ళైతే కంగాలు అయిపోతున్నారు తినడానికి.
రండి.
కరువు కాలం కుండి కొండకు వచ్చినట్టున్నారు వీళ్ళు.
Okay, thank you.
ఇలా ఉంటది, చాలా బాగుంటది తింటే మాత్రం. అయితే ఒకటి తీసి తింటాను, ఎలాగుంటుందో.
ওদিক বলে বার দাঁড়লে খাইটা খাইনা পারবার দেবে
మరి బామ్మడి
ఫు.
বার খাইনা లేదు
ఇదైతే తిని టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తా.
నేను దిగారుతారే మన కొందరు తీస్తున్నారు.
చాలా బాగుందండి. మన వాళ్ళు చూసారా, చాలా తినటానికి ఫస్ట్, పని చేయడానికి కూడా ఫస్ట్లే. మన వాళ్ళు అయితే తీసారు మొత్తం.
ఇదిగో సూపర్.
మా వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోతున్నారు. మా వాళ్ళు అయితే ఎలా వెళ్ళిపోతున్నారు ముందుకి. మా వాళ్ళు అయితే ఈ లోపల దూరుతున్నారు. ఇంకా ఇక్కడ దారి లేదు, ఏట్లేదు. ఇలాంటి డొంక లోపల దూర్పిస్తున్నారు. మొత్తం ముళ్ళు చెట్లే ఉన్నాయి ఇక్కడ. ఇదిగో ఇలా వంగి వంగి వెళ్తుంటే ఏంట్రా బాబాయ్ కష్టాలు.
ఈ చెట్లు ఆకు తింటారా?
ఇదేనండి సీతమ్మ కొండ. బయట నుంచి చాలా వీడియోస్లో చూసుంటారు ఈ కొండకి. స్క్రీన్లో కూడా పెడుతున్నాను ఈ ఫోటో. ఈ కొండ లోపలే మేము ఉన్నాము. ఇదేనండి శ్రీ సీతమ్మ కొండ. వచ్చేసాము, ఇంకా సగం దూరమే వచ్చాము. పైకి ఇంకా వెళ్ళాలి. అక్కడ వెళ్ళడం అంటే రెండు గంటలు పడుతుంది. ఇక్కడైతే చూసారా చాలా డౌన్ ఉందండి ఇక్కడ. మన వాళ్ళు అయితే ఎక్కుతున్నారు. వీళ్ళు ఎటు దూరిపిస్తున్నారో తెలీదు.
మన వాళ్ళు అయితే ఆల్రెడీ ముందు వచ్చేస్తున్నారు. మన బామర్దిగడికి పెళ్ళి, అదిగో అతనికే. మనవాడికైతే ముళ్ళు గుచ్చుకుంది, ఇదిగో రక్తం కారిపోతుంది. మా వాళ్ళు అయితే దారి లేని దారి తీసుకెళ్ళిపోతున్నారు. ఇదిగో ఇతనే మన బామర్దిగాడు, ఇతనికే పెళ్ళి అనమాట. వీడి పెళ్లి కోసం ఇదిగో ముందే కర్రలు నరికేస్తున్నారు. ఇవన్నీ మోసుకొని వెళ్ళాలి ఇంకా. మా వాళ్ళు అయితే థమ్స్అప్ తెచ్చేసారు, వంద రూపాయలు థమ్స్అప్ బాటిల్. ఇది తాగితే ఏమైనా ఉందా? వాటర్ ఉండుంటే బాగున్ను.
ఇదంతా నాకు ఒక్కడికే సరిపోదు.
మీరైతే అనుకోవచ్చు వీళ్ళేంటి కొండ చెట్లను పెంచకుండా నరికేస్తున్నారు అని అనుకోవచ్చు. ఇదైతే ఇంటి గుమ్మంలో పందిరి, చిన్న పందిరిలాగా తయారు చేయడానికి ఇలాంటి కొండ చెట్లు అప్పుడప్పుడు వాడుతుంటాం మేమైతే.
మా వాళ్ళు అయితే ఆల్రెడీ దారి లేని దారి వెళ్తున్నారు.
మనవాడు ఎర్ర సందనం నరికేస్తున్నాడు. పుష్ప వచ్చి చీలవతి గాడికి ఫోన్ చేసి రప్పించాలా.
కలిసి బోల్రు లుసు. శుక్రవారం వా.
మన వాళ్ళు అలసిపోయారు, కొండకు వచ్చి ఏదో డ్రింకులు తాగుతున్నారు.
ఇదిగో వీడు మా తమ్ముడు, మా కొడుకు అవుతాడనమాట.
ఉన్నారే సన్ను
కొండకు రావడానికి చాలా అలసిపోయామండి, డ్రింక్ తాగుతున్నాము. మన పెళ్లి కొడుకు అయితే తాగేస్తున్నాడు. అయితే బయటకు వచ్చేసాము. ఏమయ్యా మా వాళ్ళైతే కొండలు తిరిగి తిరిగి అలసిపోయి థమ్స్అప్ డ్రింక్ తాగుతున్నారు.
డ్రింకులు పోసుకున్నారు, కనీసం కోటరైనా లేదు.
నీకు ఉంటుంది మరి కోటరు.
అబ్బా
ఇదేనండి కర్రలు, పెళ్లి పందిరి తయారు చేయడానికి నరికి తీసుకొచ్చాము. ఇతనైతే మా తమ్ముడు చాలా అలసిపోయి రెస్ట్ తీసుకుంటున్నాడు.
ఖైలే ఖైలీ బల్బారు ఇసిగాకే.
మేమైతే చాలా అలసిపోయామండి. ఇదిగో ఈ కర్రలు నరికి తీసుకొచ్చి మన మతి మరుపు ఏంటంటే వాటర్ తేల తేడా మర్చిపోయాము. డ్రింక్ తెచ్చారు ఫస్ట్ వీళ్ళు, డ్రింక్ తాగితే ఏం దాహం పోద్ది.
రాజేష్ బంద్ చేసి ఒక సమ్దా
మేమైతే అక్కడ వెళ్ళిపోయి ఉండామండి. మా వాళ్ళు అయితే వస్తున్నారు కొంతమంది బ్యాక్ సైడ్ నుంచి.
హాయ్, మొత్తానికైతే వచ్చేసాము. మొత్తానికైతే కర్రలు తెచ్చేసాము.
మేమైతే ఇంకా పొయ్యిలు తయారు చేయడానికి రాళ్ళ కోసం వచ్చామండి. అది అక్కడ తీసుకెళ్ళాలి.
బామర్ది సంపుతావురా. ఇలాంటి కర్రలతోటైతే మేము ఇంకా మోస్తాము. ఇది నాగలతో కలిపి దున్నుతారు కదా అది. మా బామర్ది గడైతే అక్కడ నుంచి రాయి తోసేస్తే ఇక్కడ వచ్చి ఇక్కడ పడింది. ఇదిగో మన తమ్ముడికి అదిమేయాల్సింది.
हाँ।
ఆల్రెడీ మోస్తారు. ఏ బామర్ది,
పెళ్లి కొడుకు పులుకోరు.
ఇతనే పెళ్లి కొడుకు. పెళ్లి రోజు ఏం పాట ఇస్తాడో లేదు కానీ రాళ్ళు మాత్రం మోయిస్తున్నాడు మాకు.
పెళ్లి రోజు కొద్దిగా పాటిస్తున్నాడు.
మా బామర్ది మా చెల్లికి ఇస్తున్నాము.
పని చేస్తున్నారు.
మనకి దొరకలేదు ఇది.
అనియా అయితే ఒక్కడు మోసేస్తున్నాడు. చాలా పెద్ద పెద్ద రాళ్ళు, వీడియోలో చిన్నగా కనబడుతుంది కానీ ధూళి తీరిపోతుంది మోయడానికి.
మన
మొత్తానికైతే రాళ్ళు తీయడం అయిపోయింది. మన వాళ్ళు అయితే చాలా అలసిపోయారు.
ఇవాళ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.